జై శ్రీరామ్. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జూలై ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఆగస్టు మూడో తారీఖు వరకు కూడా వార ఫలితాలు ద్వాదశ రాశుల వాళ్ళకి మరియు ద్వాదశ లగ్నముల వాళ్ళకి. ఈ రాశి ఫలితాలు ప్రసాదించే గ్రహదేవతల యొక్క గ్రహ గమనాలు గ్రహ గమనాలు ఒకసారి చూద్దాం. వృషభ రాశిలో మంగళ గురు సంచారం, కర్కాటక రాశిలో రవి శుక్రుల సంచారం. శుక్రాచార్యుల వారు కర్కాటక రాశిలోంచి ఈ ఆగస్టు నెల ఫస్ట్ ఫస్ట్ తారీఖు నుంచి సింహరాశిలోకి అడుగుపెట్టబోతూ ఉన్నారు. అక్కడ బుధుడి సంచారం జరుగుతూ బుధుడి సంచారం కర్క సింహరాశిలో ఉంది. కేతు యొక్క సంచారం కన్యారాశిలో, వక్రించిన శనైశ్వరుడు కుంభరాశిలో ఉన్నారు. అలాగే రాహుదేవుని సంచారం మీనరాశిలో జరుగుతూ ఉంది. అన్ని అన్ని రాశుల్ని వేగవంతంగా చుట్టూ వచ్చే చంద్రభగవానుడు మేషరాశి నుంచి మిథున రాశి వరకు ఈ వారం మొత్తం కూడా ఆయన సంచారం సాగిస్తూ ఉన్నారు. ఈ వార ఫలాలు తెలుసుకోవడానికి ముందుగా ఒక చిన్న క్లారిఫికేషను, అందరికీ ఉండే సందేహము. ఇప్పుడు కొంతమందికి వాళ్ళ రాశి తెలుస్తుంది, కొంతమందికి వాళ్ళ లగ్నము రాశి రెండు తెలుస్తాయి. మీ లగ్నం, మీ జన్మ లగ్నం మీకు తెలిసి మీ జన్మ రాశి మీకు తెలిస్తే మీ రాశి ప్రకారం మీరు రాశి ఫలితాలు చూసుకుంటారు. మీ జన్మ లగ్నం మీకు తెలిస్తే కనుక ఆ లగ్నం ఏ రాశిలో పడిందో ఆ రాశి యొక్క ఫలితాలు కూడా చూసుకోవడానికి ప్రయత్నించండి. ఉదాహరణకి మీరు మేషరాశిలో పుట్టారు, కానీ మీ లగ్నం మీన లగ్నం అయితే మీరు మీన లగ్న ఫలితాలు కూడా, అంటే మీనరాశి ఫలితాలు కూడా మీరు చూసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు రాశి మేషరాశి, లగ్నం కూడా మేష లగ్నం అయితే ఇంకొకటే రాశి ఫాలో అయితే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో బెనిఫిట్ ఏమవుతుందంటే లగ్నం ఏ రాశి అయిందో అది చూసుకోవడము, మన రాశి చూసుకోవడం వల్ల రెండిట్లో పాయింట్స్ని మనం ఎక్స్ట్రాక్ట్ చేసుకోవాలి. ఇప్పుడు మేషరాశి సపోజ్ ఏదైనా రాశి వాళ్ళకి బాగాలేదు అన్నారు అనుకోండి, మీ లగ్నం పడ్డ రాశి బాగుంది అనుకోండి, అప్పుడు అది యావరేజ్గా వెళ్తుందని మీరు అర్థం చేసుకోవాలి. రెండు బాగుంటే చాలా బాగా ఉంటుంది, రెమెడీస్ చేసుకుంటే ఇంకా చాలా బాగా ఉంటుంది. రెండిట్లో బాగోకపోతే ఖచ్చితంగా రెమెడీస్ చేసుకోవాలని అర్థం. అయితే దీనికి తోడు మనం మీ జన్మ గ్రహస్థితిని కూడా పరిశీలించాలి. మీ జన్మజాతకం present బాగుందనుకోండి, గోచారంలో బాగోకపోతే అది పెద్దగా ఇంపాక్ట్ ఏం చూపించదు, మీకు బాగుంటుంది. ఒకవేళ మీ జన్మజాతకం బాగోకపోతే గోచారంలో బాగుంటే అప్పుడు మీకు గోచారం మిమ్మల్ని కాపాడుతుంది, అంటే బాగోలేదు అన్న దాని నుంచి మిమ్మల్ని బయటపడేస్తుంది. జన్మజాతకము బాగాలేదు, గోచారము బాగాలేదంటే కొంచెం జాగ్రత్త వహించాలి. రెండు బాగున్నాయి అనుకోండి, మీ జన్మజాతకం బాగుంది, గోచారం బాగుందంటే చాలా బాగా ప్లస్ జరుగుతుందని చెప్పి అక్కడ మీరు నోటీస్ చేయాలి. సో మీరు కొంచెం మీ పనులు వేగవంతం చేసుకోవడం, ఉద్యోగానికి సంబంధించిన ట్రయల్స్ కొంచెం ఎక్కువ వేయడం, ఏ సబ్జెక్ట్ నేర్చుకుంటే ఇంకా మీరు ఉద్యోగంలో వెల్వర్స్ అవుతారు అలాంటివి, వ్యాపారస్తులు కూడా ఫోకస్డ్గా వర్క్ చేయడము, ఇలాగా ప్రతి మనం పనిచేసే మనం చూజ్ చేసుకున్న ఫీల్డ్స్ ఫీల్డ్స్లో ఎక్కువ అటెన్షన్ గ్రాప్ చేస్తే సమయం బాగా ఉన్నప్పుడు ఎక్కువగా మనకి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. అందుకే కదా దీపం ఉండగానే ఇల్లు చక్క పెట్టుకోవాలని మన పెద్దలు ఎప్పుడు చెప్తూ ఉంటారు. సో అలా జన్మజాతకము బాగా ఉండి గోచారము బాగా ఉంటే దీపం ఉన్నప్పుడు ఇల్లు చక్కబెట్టుకునే సమయం మీది అని మీరు గ్రహించాలి. మీ పనులన్నీ కూడా మీరు ఫాస్ట్గా చేసుకుంటూ ఎక్కడా కూడా జాప్యం చేయకుండా చేసుకుంటూ ఉంటే చాలా బాగా ఉంటుంది. ఇప్పుడు మనం ద్వాదశ రాశుల వాళ్ళకి రాశి ఫలితాలు ఏ ఏ విధంగా ఈ వారం ఉండబోతుందో ఒకసారి చూద్దాం. ఈ వారము గోచార గ్రహస్థితిలో ఒక విశేష అంశం ఉంది, అది ఒకసారి మనం పరిశీలిద్దాము. రాహువు నుంచి కేతువు మధ్య ఎనిమిది ఏడు గ్రహాలు ఉన్నాయి. అంటే శనీశ్వరుడు ఒక్కడే బయట ఉన్నాడు. కుజు, మంగళ్, గురు, చంద్రుడు, రవి, శుక్రుడు, బుధుడు వీళ్ళందరూ కూడా ఈ ఈ గ్రహాలన్నీ కూడా రాహు కేతు యాక్సెస్లో ఉన్నాయి. అంటే రాహువు నుంచి కేతువుకి మధ్యలో గ్రహాలన్నీ ఉన్నాయి, ఆరు గ్రహాలు ఉన్నాయి. శనీశ్వరుడు ఒక్కడే ఆయన విడిగా కుంభరాశిలో ఉన్నారు. సో రాహువు నుంచి I'm sorry కేతువు నుంచి రాహువు మధ్యలో గ్రహాలన్నీ ఉన్నాయి. రాహువు నుంచి కేతువు కానీ కేతువుకి రాహువుకి మధ్య యాక్సిస్లో ఆరు గ్రహాలు ఉన్నాయి. సో ఇది అపసవ్యంగా కేతు కేతువు అండ్ రాహు వీళ్ళిద్దరూ కూడా అపసవ్యంగా ట్రావెల్ చేస్తూ ఉంటారు కాబట్టి సో కేతువు నుంచి రాహువుకి ఆరు గ్రహాలు ఉన్నాయి. ఇది ఒక మంచి ఇంపాక్ట్ అని చెప్పాలి. సో ఈ మంచి ఇంపాక్ట్ ఏ విషయాల్లో మనకి వర్కౌట్ అవుతుంది ఇవన్నీ కూడా మనం ద్వాదశ రాశుల వాళ్ళకి విడివిడిగా తెలుసుకుందాము. ఈ ఇంపాక్ట్ మేజర్గా మనం కొన్ని పాయింట్స్లో చెప్పాలంటే కనుక ఒకటి రెండు మూడు క్లుప్తంగా చెప్పాలని చెప్పాలంటే కనుక మేజర్గా మనశ్శాంతిని ప్రసాదిస్తుందండి. చాలా మనశ్శాంతిని ప్రసాదిస్తుంది. ఒక రకమైన ధైర్యాన్ని మనలో నింపుతుంది, ఒక స్ఫూర్తిని మనలో నింపుతుంది. మనం ఏదైనా కూడా ఎంత పెద్ద టాస్క్ ఉన్నా కూడా మనం నిర్వర్తించగలుగుతాం. ఇప్పుడు విద్యార్థిని విద్యార్థినులకైతే కాంపిటేటివ్ సక్సెస్ చాలా బాగా ఇస్తుంది. ఇప్పుడు ఉన్న ఈ యాక్సెస్ నిస్సందేహంగా చాలా మంచి యాక్సెస్ ఇది, కాంపిటేటివ్ సక్సెస్ని చాలా బాగా ఇస్తుంది. అదే విద్యార్థిని విద్యార్థినులకి ఇప్పుడు ప్రతి లైఫ్లో ప్రతి ఒక్కరం కూడా కం ప్రతి విషయాన్ని కంప్లీట్ చేసుకుంటూ వెళ్ళాలి మనం మన లైఫ్లో. సో అలా కంప్లీట్ చేసుకుంటూ వెళ్ళడానికి కూడా ఇప్పుడు గోచారంలో కేతువుకి మరియు రాహువుకి మధ్యలో గ్రహస్థితులన్నీ కూడా, లేదా రాహువు నుంచి కేతువుకి మధ్యలో ఆరు గ్రహాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా వీటన్నిటికీ కూడా సపోర్ట్ చేస్తుంది. శనీశ్వరుడు ఒక్కడు బయట ఉన్నాడు. సో ఇది ఒక గుడ్ కాంబో అని చెప్పాలి. ఎందుకంటే వీళ్ళిద్దరూ అపసవ్య మార్గంలో వెళ్తాడు. కేతువు తర్వాత కన్యారాశి నుంచి తులారాశికి వెళ్ళాడు, సింహరాశికి వస్తాడు. రాహువు తర్వాత మీనరాశి నుంచి మేషరాశికి వెళ్ళాడు, ఆయన వచ్చేది కుంభరాశిలోకి వస్తాడు. సో ఇప్పుడు అపసవ్యంలో గ్రహాలన్నీ అంటే ఈ రాహుకేతు యాక్సిస్లో అపసవ్యంలో గ్రహాలన్నీ ఉన్నాయి కాబట్టి ఇది ఒక మంచి స్ఫూర్తిని, ధైర్యాన్ని తెస్తుందండి. చాలా విషయాల్లో చాలామందికి ఏదన్నా చేద్దామని వాళ్ళకు వాళ్ళు వెనకంజ వేసుకొని ఉన్నా, లేదా ఇన్నాళ్ళు వాళ్ళు ఎంత ఎఫర్ట్ పెడుతున్నా వాళ్ళకి సరైన గ్రోత్ రాలేదని అనుకున్న వాళ్ళకి ఇలా అందరికీ కూడా చాలా మంచి శుభ ఫలితాన్ని ఇప్పుడు present అందించబోతున్నాయి గోచరంలో ఉన్న గ్రహ దేవతలు. ఇప్పుడు మనం విడివిడిగా ఒక్కొక్క రాశుల వాళ్ళకి ఈ ఇంపాక్ట్ ఏ ఏ విషయాల్లో మంచి చేయబోతున్న అంశం మనం ఇక్కడ చూద్దాము. మీనరాశి. మీనరాశిలో పుట్టిన వాళ్ళకి ఈ వారం స్టార్టింగ్లో చాలా బాగా ఉంటుంది. మాట విషయంలో, కమ్యూనికేషన్స్ విషయంలో చాలా అనుకూలంగా ఉంటుంది. అందరితోటి మీ మీరు ఎవరితోటైతే మాట్లాడతారో, మీరు ఎవరితోటి మాట్లాడితే మీ ఎనర్జీస్ బాగా హై పిచ్లోకి వెళ్తాయో చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అలాంటి వాళ్ళతో మీరు ఇప్పుడు వారం ఫస్ట్ రెండు రోజులు ఎక్కువగా మాట్లాడతారు. అది మానసిక ఆనందాన్ని కలగజేస్తుంది. ఇప్పుడు ఒక మాట ఒక మనిషిని బతికించగలుగుతుంది, ఒక మాట అదే మాట ఒక మనిషిని చంపనుగలదు. సో ఇలాగా ఇప్పుడు ఇప్పుడు మీతో మీరు మీరు మాట్లాడే వాళ్ళతో కావచ్చు, లేదా మీతో మాట్లాడే వాళ్ళు కావచ్చు, మీకు మానసిక ఆనందాన్ని, ఆరోగ్యాన్ని, అంటే ఎంత ఆనందం వస్తుందంటే మీకు ఏమన్నా ఆరోగ్య రుగ్మతలు ఉంటే అవి కూడా కమ్ డౌన్ అయ్యే విధంగా అంత చక్కగా ఉంటుంది. అలాగే మీకు ఈ వారం మధ్యలో అనుకోకుండా ఏదైనా టెంపుల్కి వెళ్తారు. ఆల్ ఆఫ్ ఏ సడన్ మీ డైరీలో లేదా మీ షెడ్యూల్లో ఇలా టెంపుల్కి వెళ్ళాలని మీకు ప్లానే ఉండదు. ఆల్ ఆఫ్ ఏ సడన్ వెళ్తారు. మేజర్గా ఇది అమ్మవారి ఆలయానికి వెళ్తారు. మీరు అమ్మవారి ఆలయానికి వెళ్తారు. అక్కడి నుంచి ఎనర్జీస్ చాలా బాగా గ్రాబ్ అవుతాయి. ఇది మీరు వెళ్తున్నారని కాదండి, అమ్మవారు స్వయంగా తనంతట తను మిమ్మల్ని దీవించడానికి మిమ్మల్ని టెంపుల్కి పిలిపిస్తుంది అన్న విషయాన్ని గమనించండి. ఇది వయోభేదం లేదు, లింగభేదం లేదు, ప్రతి ఒక్కళ్ళకి మీరు మీనరాశి మీన లగ్నంలో పుట్టి ఉంటే కనుక ప్రతి ఒక్కళ్ళకి ఈ విషయం అప్లికేబిలిటీ ఉంటుంది. వాళ్ళు మీ జన్మజాతకం బాగా స్ట్రాంగ్గా ఉంటే మేబీ మీరు వెళ్ళే టెంపుల్ ఏదైనా ప్రసిద్ధ శక్తిపీఠం అవుతుంది, ఓకే, పుణ్యక్షేత్రం అవుతుంది. లేదా మీ జన్మజాతకం సపోర్టింగ్గా పూర్తిగా సపోర్టింగ్గా లేకపోతే కనుక డెఫినెట్గా మీరు శక్తిపీఠం కాకపోయినా స్వయంభూ దేవాలయాలైనా వెళ్తారు. మీ జన్మజాతకం సపోర్టింగ్గా లేకపోతే కనుక మీ ఇంటి దగ్గర ఉన్న దేవీ దేవతల ఆలయాలకైనా, అంటే ఆ ప్రతిష్ఠిత దేవీ దేవతల అమ్మ అమ్మవార్ల ఆలయానికైనా సరే వెళ్తారు. బట్ ఎలా వెళ్ళినా కూడా మీకు అనుకూలతలు అయితే అమ్మవారి ఆశీస్సులు ఇవ్వడానికే పిలుస్తుంది. ఇది ఏంటంటే స్వయంభూ కావచ్చు, శక్తిపీఠాలు ఇలాంటివి అయితే కనుక ఇంకా అక్కడ ఎనర్జీస్ మీరు ఎక్కువగా క్యాచప్ చే చేయడానికి అవకాశం ఉంటుంది. ఇది అనుకోకుండా వెళ్తారు, ఆల్ ఆఫ్ ఏ సడన్ మీది వస్తుంది. లేదా అంటే దీని అర్థం ఏంటంటే మీ జన్మజాతకం చాలా స్ట్రాంగ్గా వర్కౌట్ అవుతూ ఉంది ఇప్పుడు ఈ ఈ సమయంలోనే అర్థం. ఇలాగ మీరు వెళ్తే కనుక శక్తిపీఠానికి కావచ్చు లేదా స్వయంభూ దేవీ దేవతలకి. అలాగే ఒకవేళ సపోజ్ వెళ్ళలేదు అనుకోండి, మీ జన్మజాతకం సహ సహకారంగా ఉన్నా లేకపోయినా వెళ్ళలేదు అనుకోండి, మీకు ఏదైనా ఒక శక్తిపీఠం నుంచి లేదా ఏదైనా ఒక స్వయంభూగా వెలిసిన అమ్మవారి ఆలయం నుంచి ప్రసాదం అన్నా వస్తుంది ఖచ్చితంగా, ఏదో ఒకటి వస్తుంది. ప్రసాదం వచ్చిన అమ్మవారి ఆశీస్సులు మీకు అందినట్లే. ప్రసాదం వస్తే అత్యంత భక్తి శ్రద్ధలతో కళ్ళు కట్టుకొని తినడానికి ప్రయత్నించండి. ఎందుకంటే చాలా మంచి పరిస్థితులు. అమ్మవారు ఇంకా కరుణిస్తే, అమ్మదయ ఉంటే అన్నీ ఉన్నట్లే కదండి. అలా అమ్మదయ అన్ అమ్మ అమ్మదయ ఉన్న రాశి వాళ్ళు ఈ వారంలో ఎవరైనా ఉన్నారంటే ఖచ్చితంగా మీనరాశి మరియు మీన లగ్నంలో పుట్టిన వాళ్ళని నిస్సందేహంగా చెప్పచ్చు. ఇవి ఈ వారం యొక్క గోచార గ్రహస్థితుల ఫలితాలు మీనరాశి మరియు మీన లగ్నంలో పుట్టిన వాళ్ళందరికీ కూడా. చూసారు కదండి మీ రాశి యొక్క ఫలితాలు. ఇప్పుడు ఏ పరిహారం చేసుకుంటే చక్కటి ఫలితాలు ఉంటాయి ఈ వారం మొత్తం కూడా, అదొకసారి మనం పరిశీలిద్దాము. ఈ వారం మొత్తం కూడా ద్వాదశ రాశుల వాళ్ళు మరియు ద్వాదశ లగ్నాల వాళ్ళు కేతు భగవానుడు అసలు యాక్చువల్గా డిటాచ్ చేస్తాడు మనకు అన్నిటి నుంచి. కాకపోతే ఇప్పుడు కాలగమనంలో ఒక రకంగా కాలామృత యోగంలో ఆయన మనకి ఫలితాన్ని ఇస్తూ ఉన్నాడు. కాబట్టి కేతు భగవానుడు ఇచ్చే ఫలితాన్ని మనం అందుకోవడానికి గణపతి యొక్క పూజ, గణపతి యొక్క ప్రార్థన మనం చేయాలి. గణపతి యొక్క పూజ, గణపతి యొక్క ప్రార్థన ఎలా చేస్తారు? గణపతికి సంబంధించిన నామాన్ని చదువుకోవచ్చు, లేదా గణపతికి సంబంధించిన అష్టోత్తరాన్ని స్తోత్రాలు చదవచ్చు, అలాగే గణపతికి గరికమాలతో పూజ చేయొచ్చు, లేదా ఈ వారం మొత్తం గణపతి ఆలయానికి వెళ్ళి వెళ్ళి రావచ్చు. ఇవన్నీ కూడా కన్ఫ్యూజను. గణపతికి సంబంధించిన ఏదైనా ఒక నామం పట్టుకుంటానంటే గణేశాయ నమః అను, గజాననాయ నమః అను, ఇలా ఏదైనా మనం జపించవచ్చు. కానీ మెయిన్ ఏంటంటే ఈ వారం మొత్తం కూడా గణపతి ప్రార్థన చేస్తే కనుక చాలా బాగా ఉంటుంది. గణపతి ప్రార్థన చేయడం వల్ల, అందులో కేతు భగవానుడు ఇప్పుడు ఉన్నది కన్యారాశిలో. ఈ కన్యారాశిలో ఉండడం వల్ల ఇంకా ఎక్కువ ఫలితాలను మనకి మనకి ప్రసాదిస్తాడు. అయితే గణపతిని ఏదైనా ఒక నామంతో జపిస్తే బాగుంటుంది, ఆ నామం ఏంటి అది చెప్పండి అన్న సందేహం మీకు తలెత్తితే కనుక గజాననాయ నమః, గజాననాయ నమః, గజాననాయ నమః ఈ నామాన్ని మనం ఉదయాన్నే కూడా లేస్తూ గణపతి మహాన్ని చూ గణపతి చక్కటి ముఖార విందాన్ని చూస్తూ ఎవరైతే గణపతి వంక చూస్తూ గజాననాయ నమః, గజాననాయ నమః, గజాననాయ నమః అనుకుంటారో వాళ్ళకి ఐశ్వర్య ప్రాప్తి ఉంటుంది. ప్రతిరోజు అనుకుంటూ వెళ్తే ఐశ్వర్య ప్రాప్తి ఉంటుంది. ఇప్పుడు ఈ వారం మొత్తం కూడా గణపతి యొక్క ఇప్పుడు నామానికి ఎలాంటి తప్పు ఉండదు. మీరు ఆడవాళ్ళు అయితే పీరియడ్లో ఉన్నా కూడా మనసులో నామజపం చేయొచ్చు. మీరు అశౌచంలో ఉంటే వన్ ఇయర్ అశౌచంలో ఉన్నా కూడా నామజపానికి ఎలాంటి తప్పు లేదు. ఇది మనం అంటే బీజాక్షరాలు లేదా ఓంకారం చేర్చట్లేదు కాబట్టి కేవలంగా నామజపం ఎప్పుడైనా చేయొచ్చు. అందుకే మనకి పేర్లు కూడా అమ్మవారి పేర్లు, దేవీ దేవతల పేర్లు లేదా భగవంతుడి పేర్లు ఇలా పెడుతూ ఉంటారు. రామ అంటారు. ఇప్పుడు ఒక ఒక తల్లి పిల్ల పిల్లాన్ని పిలవాలంటే పీరియడ్లో ఉన్న రామ ఇలా రారా అంటుంది. కానీ అదే నేను పీరియడ్లో ఉన్నాను పిలవకూడదు దేవుని నామం అని ఆగరు కదా. అంటే ఇక్కడ ఇక్కడ నేను చెప్పే విషయం ఏంటంటే నామజపానికి ఎలాంటి దోషము లేదు. సర్వకాల సర్వావస్థల్లో కూడా మనం నామజపాన్ని జపించవచ్చు. సో అలా గజాననాయ నమః, గజాననాయ నమః, గజాననాయ నమః అనే ఈ నామాన్ని కనుక జపిస్తే కనుక చాలా చక్కటి ఫలితాలు మనకి లభిస్తాయి. సో ఈ వారం అంతా కూడా గజాననాయ నమః, గజాననాయ నమః, గజాననాయ నమః అనే నామాన్ని జపిస్తారా, లేదా గణపతికి సంబంధించిన మీకు ఇంకా ఏదైనా ఒక నామాన్ని మీరు పట్టుకున్నా సరే చక్కటి ఫలితాలు ఉంటాయి. ఇలా గణపతి ఆ గణపతిని ఈ వారం మనం ఆశ్రయిద్దాము. మన జీవితంలో ఉన్న ఆటంకాలన్నీ కూడా ఆయన చిటికలో తొలగించేస్తారు. ఆదో పూజో గణాధిపః అని చెప్తారు. మొదటగా గణపతినే మనం పూజిస్తాము. సో మనం ప్రతిరోజు గణపతి యొక్క నామస్మరణ చేస్తాం కనుక ఈ వారము చాలా అంటే చాలా చక్కటి శుభ ఫలితాలు మనందరికీ కూడా తటస్థిస్తాయి. మంగళం. నమో భగవతే వాసుదేవాయ.